నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. మండల కేంద్రమైన గోనెగండ్లలో ఉండే జీనియస్ గ్లోబల్ స్కూల్ను janasenaparty Emmiganur నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖగౌడ్ ఆధ్వర్యంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కర్నూలు జిల్లా గోనెగండ్ల జీనియస్ గ్లోబల్ స్కూల్ అధిక ఫీజులు వసూలు చేయడంలో దిట్ట అనే చెప్పాలి. అది ఎందుకంటే మీ పిల్లల చదువులు ఒక రోజులోనే పూర్తి చేస్తాం, ఎవరెస్టును అరగంటలోనే ఎక్కిస్తాం, చంద్రమండలంపై చంద్రుడితో చందమామ కథలు చెప్పిస్తాం అంటూ విద్యార్థుల తల్లిదండ్రులతో అధిక ఫీజులు వసూలు చేయడంలో విద్యార్థుల ప్రాణాలు మాత్రం గత 2 సంవత్సరాల నుండి ఇండియన్ పెట్రోల్ బంకులో పెట్టేశారని, వారి చదువులంటారా అర్హత లేని వారితో బోధిస్తారు, ఏమైనా లెక్కలు అడిగితే చెప్పలేరు. ఎన్నోసార్లు విద్యార్థి సంఘాలు విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదులు చేసినా స్కూల్ యాజమాన్యం మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. చెవులకు విడపడనట్టున్నారు. విద్యార్థుల జీవితాలు ఎవరి అండదండలతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, పబ్లిసిటీ ఇచ్చే ప్రియారిటీ స్కూల్ రియాలిటీలో లేదనే విషయాన్ని గ్రహించాలని, విద్యాశాఖ అధికారులు ఇచ్చే గడువునే గాలికి వదిలేశారంటే ఆ శక్తి కేవలం ఒక జీనియస్ గ్లోబల్ స్కూల్కి మాత్రమే ఉందని, అది ఎలా సాధ్యమని ప్రమాదపు అంచుల్లో 2 ఏళ్లుగా పాఠశాలను నిర్వహిస్తున్న తీరు చూస్తే ఆశ్చర్యపోవాలో బాధపడాలో అర్థం కావడం లేదని, స్కూల్ యాజమాన్యం పెద్ద పెద్ద నాయకుల పవర్ అడ్డు పెట్టుకొని విద్యార్థుల జీవితాలు ఆడుకుంటే తల్లిదండ్రుల ఆగ్రహానికి గురి అవుతారని హెచ్చరించారు. ఇలాగే కొనసాగితే తీవ్ర పరిణామాలు తప్పవన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారులు ఇచ్చిన సంక్రాంతి గడువును జనసేన గడువుగా భావించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో janasenaparty నాయకులు ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గాను భాష, కాసిం సాహెబ్, మాలిక్, మధు, మల్లి వెంకటేష్, సుబాన్, మన్సూర్, కాసిం, రవికుమార్, ఇబ్రాహీం, మబ్బాషా, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ ఎలా ఉందో మన అందరికీ తెలిసినటువంటి పరిస్థితే. కష్టపడి మనము రూపాయి రూపాయి కూడబెట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం మనము వాళ్ళని స్కూళ్ళలో చేర్పిస్తే ఎలాంటి దోపిడీకి గురవుతున్నారో ప్రత్యక్షంగా మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యుయెన్సీ గోనెగండ్ల మండలంలో మనం ఈ జీనియస్ గ్లోబల్ స్కూల్ని చూస్తే ప్రత్యక్ష సాక్షిగా కనపడుతుంది. ఈవెన్ మా నార్మ్స్ ప్రకారంగా ఏదైతే ఉంటాయో పెట్రోల్ బంక్కి దగ్గరగా అతి సమీపంలో కేవలం 2 అడుగులు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చివరికి చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలతో అక్కడ క్లాసులు నడుపుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఎన్నిసార్లు వీళ్ళకి హెచ్చరించినా కూడా వీరికి ఉన్నటువంటి పలుకుబడితో ఈ చిన్నపిల్లల ప్రాణాలతో ఆటలు ఆడుకున్నటువంటి పరిస్థితి. ఇక స్కూళ్ళ ఫీజుల సమస్య అయితేనేముంది, కిట్ల సమస్య అయితేనేముంది, టీచర్ల క్వాలిటీ సమస్య అయితేనేముంది, ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడా కూడా కనీసమైనటువంటి సదుపాయాలు ఇవ్వకుండా పేరెంట్స్ ఏదైతే ఇస్తున్నటువంటి రూపాయికి గండి కొడుతున్నటువంటి పరిస్థితి. కేవలం కమర్షియల్గా పిల్లలని అడ్డం పెట్టుకొని ఒక కమర్షియల్ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ గ్లోబల్ స్కూల్ పరిస్థితి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి అధికార పక్షం పూర్తిగా సపోర్ట్ చేస్తున్న, ఎన్నిసార్లు ఈ రకమైనటువంటి నోటీసులు ఇస్తున్నా కూడా వీళ్ళు వాళ్ళ అధికార పార్టీ నాయకుల్ని వెనకబెట్టుకొని వీళ్ళ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అధికార పార్టీ వాళ్ళకి ఒక పిల్లల విషయంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి వారిని ప్రోత్సహిస్తున్న అధికార పార్టీకి ముందుగా బుద్ధి సిగ్గు శరం ఏమీ లేదని సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి పిల్లల ప్రాణాలతో ఆటలాడుకుంటుంటే అన్ని దగ్గరలో మీరు రాజకీయం చేస్తున్నారు. చివరికి స్కూళ్ళల్లో కూడా పసిపిల్లల దగ్గర కూడా రాజకీయం చేసి వారి డబ్బు కోసము ఇక్కడ ముడుతున్నటువంటి డబ్బు తీసుకొని ఈరోజు వాళ్ళ పిల్లలు ఏదైనా జరిగితే, జరగరానిది జరిగితే ఆ అధికార పక్ష నాయకులు వచ్చి మాట్లాడతారా, లేకపోతే వాళ్ళని ఈరోజు ఈ మేనేజ్మెంట్ మాట్లాడుతుందా? ఈ సందర్భంగా తెలియజేయాలి. వెంటనే జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే పెట్రోల్ బంక్కి సమీపంలో ఉందో వాటన్నిటిని, ఆ క్లాసెస్ అన్నింటినీ క్లోజ్ చేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఏదైతే ఫీజు పెట్టారో ఆ ఫీజు మాత్రమే తీసుకోవాలని చెప్పి, అలాగే వీళ్ళు సైన్స్ డేలు ఏవైనా జరిగినా ఏవి జరిగినా ఇక్కడ మేధావులకి పిల్లలకి అర్థమయ్యే విధంగా వాళ్ళ జీవితాలు ఒక ఉన్నతంగా ఉన్నటువంటి వ్యక్తులని ఆహ్వానించాలి. కానీ ఇక్కడ పార్టీలు కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ విషయాల్ని కానీ ఇక్కడ చూయించి పిల్లల దృష్టిలో ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక కేంద్ర బిందువుగా చేయకూడదని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళు చర్యలు తీసుకోకపోతే త్వరలో ఖచ్చితంగా మేమే వాటి మీద యాక్షన్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు రేఖ, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్, janasenaparty.
Gonegandla మండలం గ్రామంలో ఉన్నటువంటి ఈ జీనియస్ గ్లోబల్ స్కూల్లో ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖ మేడం గారు విజిట్ చేయడం జరిగింది. నేను ఒక పేరెంట్గా మాట్లాడుతున్నాను. ఈ స్కూల్లో నాకు ఉన్న ఇద్దరు పిల్లలు కూడా ఈ స్కూల్లోనే వదిలినాను. ఈ స్కూల్లో చదువుతున్నారు. అయితే వాళ్ళకి ఏంటంటే కరోనా టైం నుంచి బేసిక్ సరిగ్గా లేకపోవడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో 4 ఇయర్స్ చదివారు. అక్కడ బేసిక్ లేదనే కారణంగా నేను డబ్బులు పెట్టుకొని చదివించుకోవాలని, నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఇక్కడ వదలడం జరిగింది. వదిలిన తర్వాత ఇప్పటికీ పాప 5th class అయితే ఇక్కడికి 6 మంత్స్ అయిపోయింది. బేసిక్ క్లాస్లో ఇప్పటికి కూడా రన్ అవుతుంది. కారణం నేను ఎన్నిసార్లు విజిట్ చేసి అడుగుతున్నా కూడా లేదు సార్ నేను నేర్పిస్తున్నాము, మీరు పంపించమంటే పై క్లాస్ పంపిస్తాము అని అంటున్నారు. కానీ నేను ఇంటి దగ్గర కూర్చొని చదివించినా లేదంటే వాళ్ళకి ఇచ్చినటువంటి నోట్స్ హోంవర్క్ ఏదైతే ఉందో వాటిని కరెక్షన్ చేస్తూ ఉంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా తప్పులు తప్పులుగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న బేసిక్ లేకుండా అయిపోయింది స్కూల్లో. మెయిన్గా నేను ఈ స్కూల్లో వేయడానికి కారణం ఏంటంటే బేసిక్ వేయాలని, పిల్లలకి బేసిక్ లేదు, మంచి బేసిక్ అందించాలనుకున్నాను. అయితే ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే మ్యాథ్స్లో చిన్న అడిషన్ 5 + 7 = 12 అనేది 11గా రాసినా కూడా వాళ్ళ మేడం టిక్ చేయడం జరిగింది. అది ఇందాక నోట్స్లో మన మీడియా మిత్రులకు కూడా చూపించడం జరిగింది. సో దీంతోపాటు టేబుల్స్ అయితే ఏమి ఉన్నాయి, టేబుల్స్ కానీ నెంబర్స్ కానీ అడిషన్స్ కానీ ఇవి ఏమైనా సరే, అంటే లెటర్స్ కానీ చదవడం కానీ వాళ్ళకి రావడం లేదు. అంటే ఇంకా బేసిక్ ఎన్ని రోజులకు చూపించాలి? 1 year complete అవుతున్నా కూడా పిల్లలకి బేసిక్ లేదు. అంటే వీళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కానీ వీళ్ళ స్కూల్ని పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటున్నారు కానీ పిల్లల భవిష్యత్తు గురించి పిల్లల గురించి ఆలోచించడం లేదు. సో దీన్ని ఇలాగే అయితే పిల్లలు ఏదైతే ఎడ్యుకేషన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఈ ఆకర్షణంగా వీళ్ళ స్కూల్ని డెవలప్ చేసుకుంటున్నారు కానీ పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఇవ్వడం లేదని కరాఖండిగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు కాసిం.
కాదు, ఇక్కడ కొన్ని సంఘటనలు
ఇప్పుడు
ఆయన మైనార్టీ ఏం కరెక్షన్ చేస్తున్నారు?
జరిగితే మేము మీ ముఖం చూసి లోకల్ క్యాండిడేట్ అని చెప్పి వెనకేసి వచ్చినాము.
అవునవునులేండి. ఇప్పుడు రైట్ రైట్, అవునులేండి. గౌరవం ఇచ్చినారు కాదంటే కాదనలేదు కదా మనం.
మళ్ళీ కావాలా బయటికి? పూర్తిగా నాశనం అయింది, జీవితాలు నాశనం అవుతాయి.
పోతారు.
మళ్ళీ ఏం చేస్తారు మీరు?
మనకి రెస్పెక్ట్ ఇచ్చినారు, మీకు విలువ ఇచ్చినాం మేము.
మినిమం కూడా లేదు. నేను చూడు సీను, నువ్వు ఎక్కడ వరకు ఇది చేసుకుంటావు అక్కడ వరకు చేసుకో, ఒక ఏవోగా.
ఇప్పుడు మీరు చెప్తారు, మేము ఇంటెన్షన్ వాళ్ళకి చెప్తాము.
ఏమి మళ్ళీ ఎందుకు మాట్లాడతారు?
మనం ఏం నేనైతే చేయలేం కదా మేము.
మీరు చేసింది చెప్పుకోరు, నేను చేసినా అని చెప్పి. నువ్వు చేయలేదంటున్నావు, మేము చూపేయమంటావు సాక్ష్యాలతో సహా. ఏమేమి కావాలి చెప్పు, ఏమేమి కావాలి చెప్పు.
ఏం చూపిస్తారు?
జీవితాలు నాశనం అయ్యి చూపించాలా? ఎన్ని చూపెట్టాలా? ఎన్ని ప్రూఫ్లు కావాలా? ఏం మాట్లాడతారు?
ఏదైనా ఏమి ఇది ఇట్లుంది అది అంటే మేము చెప్తాం, దృష్టికి తీసుకెళ్తాం, అంతవరకే మనం ఏం.
ఏం చేయలేవు. రెండు సంవత్సరాలు అయింది అకామిడేషన్ స్టార్ట్ అయ్యి, ఏం చేసినావు దృష్టి తీసుకెళ్ళి?
ఇప్పుడు నీకు తెలంది ఏముంది తమ్ముడు?
మీరు చేసేది ఒకటి, ప్రభుత్వాలు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు.
ఇప్పుడు మనము ఒకరి కింద పని చేస్తున్నాము అంతే కదా. మళ్ళీ భజనలు ఎందుకు చేస్తారు?
మీరు భజనలు చేయకండి. అధికార పార్టీలకు తొత్తులుగా తీసుకొని ఇక్కడికి వచ్చి మీరు భజనలు పెట్టి క్లాసులు కొట్టించుకొని మిమ్మల్ని వారు క్లాసు కొట్టడం, మిమ్మల్ని వారు క్లాసు కొట్టడం, ఇది ఎక్కువైపోయింది.
వాళ్ళ ఇంటెన్షన్ అది, మనం ఏం చేయలేము.
కాదు, వాళ్ళు ఉంటారు, మీరుంటారు.
ఏమి ఇక్కడ గోనెగండ్ల మండలంలో 3 స్కూళ్ళు బలంగా ఉన్నాయి భజనలు. ఏమి
మీ కాడికి మీరు చేసుకోండి. మీరు రాజకీయ నాయకులను
అట్లా ఏం ఉండదు.
మీకు రాజకీయాలతో అవసరం లేదు.
రాజకీయ నాయకులతో పని లేదు
ప్రభుత్వాలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి.
పిలిపించి ఏం చేయడం
కరెక్ట్ కదా, అది వాస్తవం కదా.
మళ్ళీ మీరు చేయాల్సిన సర్వీసు
9 9 18 అంటే 17, 4 4 8 అంటే 18, 8 1 15 అంటే 13.
రాజకీయ నాయకులను పిలిపించి చేయడం ఏమి? మీ కాడికి మీరు చేసుకోండి.
మనకి పొలిటికల్ సంబంధం లేదులేండి. పొలిటికల్ మేము ఎందుకు
పొలిటికల్ అసలు వాళ్ళని అలా చేయరాదు మీరు.
లేదనుకుంటేనే చేస్తున్నారు మీరు, లేదనుకుంటేనే చేస్తున్నారు. ఎందరో ఉన్నారన్న, అలాంటి వాళ్ళని గుర్తించండి. పిలుచుకొచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళకి జరిగిన అనుభవాలను గుర్తించండి. ఏమి అలా కాకుండా మీరు ఏం చేస్తారు?
చేస్తాం కదా మేడం,
మీరు ఏం చేస్తున్నారు? ఎన్నిసార్లు కాదు, ఒక మహిళా దళిత సర్పంచ్ ఆమెను ఎన్నిసార్లు ఇన్వైట్ చేశారు ఇక్కడికి?
చేయలేపా 2 సార్లు ఇన్వైట్ చేస్తున్నాము.
ఆమెను అవకాశం ఇచ్చారా మాట్లాడడానికి?
మాట్లాడింది కదా అన్న చంద్రన్న మేడము సైన్స్ ఫేర్ కూడా మాట్లాడింది అన్న.
ఎక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ఎక్కడ మాట్లాడించారన్న?
వచ్చిందా లేదు సైన్స్ ఫేర్ కానీ
ఏ ఫ్లాగ్ యాక్షన్ ఎంతమంది ఎన్నిసార్లు పిలిపించారు వీళ్ళకు?
పొలిటికల్స్ లేవులేండి మేడం, అట్లాంటిది ఏం లేవు.
స్టూడెంట్స్ చదువుకునే దగ్గర
లే, పొలిటికల్ ఇన్వాల్వ్ ఉంది లేనా, బలంగా ఉందిలే.
సార్
మీరున్న ఇన్వాల్వ్మెంట్ సరిగా చేసుకోకుండా పక్క పిల్లలే
మేడం, మేము యాజ్ ఎంప్లాయీగా మీరు చెప్పింది మేము ఇంటెన్షన్ వాళ్ళకి తీసుకెళ్లే వరకే మేము కాదు.
నేను అదే చెప్పండి ఆన్సర్. మీరు పిల్లల గురించి వదిలేయండి, వాళ్ళు యాజ్ పేరెంట్ వదిలేయండి.
వీళ్ళు మమ్మల్ని ఫీడ్బ్యాక్ అడగొచ్చు కదా మేడం అంటున్నా.
నేను మిమ్మల్ని అడిగే ఒకటే క్వశ్చన్,
బేసిక్ ఒక పిల్లోనికి 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం కానివ్వండి. సంవత్సరంలో వాడు కనీసము రాతలో 10 రూపాయలు రాసే దగ్గర 5 రూపాయలు మారుతాడు వాడు.
ఇంప్రూవ్మెంట్ చేస్తాం మేడం.
ఈ రైటింగ్ చూస్తే, ఈ రైటింగ్ అది కూడా ఒక ప్రైవేటు సంస్థలో ఉన్నవాడు మూతికేసి కొడతాడు పేరెంట్. వాడు కష్టపడి మీకు డబ్బులు కడితే మీకు బాధ అయి ఉండొచ్చు. మీరు బీఈడి స్టూడెంట్స్, బీఈడి టీచర్స్ పెడుతున్నారండి. ఇది ఏమి
మేడం జనవరికెల్లా వాళ్ళకి రాజకీయ పలుకుబడి ఉంది, దాంట్లో వాళ్ళు ఒప్పుకోరు.
మేడం.
కానీ జనవరికెల్లా అధికారులు ఏదైతే వాళ్ళు నోటీస్ ఇచ్చారో ఆ నోటీసుల్లో వాళ్ళు చేయకుంటే మేము ధ్వంసం చేద్దాం, మేమే వచ్చి ధ్వంసం చేద్దాం. డైరెక్ట్ చెప్పండి వాళ్ళకు,
DO గారు కన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్
వాళ్ళకు ధ్వంసం చేసే చూపిస్తాం.
అంత క్లియర్ గా చెప్తున్నప్పుడు కూడా మీరు అంత క్లియర్ గా నర్సరీ ఎల్కేజీ పిల్లల్ని ఎట్లా అకామిడేట్ చేస్తారండి? ఒక లైన్ అకామిడేట్ చేస్తారంటే అర్థం ఉంది. అవతల చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.